అందరూ వెళ్ళిపోయిన తర్వాత అక్కడ పర్యావరణ పరిరక్షకుల సభ జరుగుతోంది. ప్రకృతి నడుమ పర్వత సానువుల దగ్గర ప్రకృతి నడుమ పర్వత సానువుల దగ్గర చుట్టూ సెలయేర్లు, చెట్లు, చిరుగాలులు, పసిపక్షులు. చుట్టూ సెలయేర్లు, చెట్లు, చిరుగాలులు, పసిపక్షులు. సూర్యుడు కూడా వాళ్ళపై సూర్యకిరణాలను, స్వర్ణ కిరణాలను చల్లుతున్నాడు. అందరూ దుఃఖిస్తున్నారు. మేధోజీవులు, విద్యావేత్తలు, త్యాగధనులు. మనిషి ప్రకృతికి శత్రువు అంటున్నారొకరు. మనిషి ప్రకృతికి శత్రువు అంటున్నారొకరు. మనిషి భూమి తల్లిని దేహహీనుని చేస్తున్నారంటున్నారు ఇంకొకరు. బొగ్గును, ఖనిజాలను, ఇసుకను, సహజ వాయువులను కొల్లగొడుతూ భూ శరీరాన్ని తొలచి తొలచి అంతా బోలు జీవితాలను సృష్టిస్తున్నారంటున్నారు ఇంకొకరు. క్షోభ, బాధ, తపన, దుఃఖం. మనిషి నుండి ఈ భూగోళాన్ని ఎలా రక్షించాలని దుఃఖం. అందరూ వింటున్నారు దీక్షగా, పానీయాలను తాగుతూ, ఉపాహారాలను తింటూ తదేకంగా. చుట్టూ కార్లు, పరిచారకులు, దేశ దేశాల ప్రతినిధులు. ప్రకృతి మధ్యలో పర్యావరణ పరిరక్షణ సదస్సు. సాయంత్రం అందరూ వెళ్ళిపోయారు భవిష్యత్ తీర్మానాల కాగితాల కట్టలతో. అప్పుడు అక్కడంతా ప్లాస్టిక్ కప్పులు, సంచులు, చికెన్ బిర్యానీ పొట్లాల రెపరెపలు, బిస్కెట్ ప్యాకెట్ల శేషావశేషాలు, కృత్రిమ అవాస్తవ వాసన. అప్పుడొచ్చాడొక ఆదివాసి వీరుడై పొగను చిమ్ముతూ పోతున్న కార్ల దండువైపు అసహ్యంగా చూచి పొగను చిమ్ముతూ పోతున్న కార్ల వైపు అసహ్యంగా చూచి చేతిలోకి ఒక చీపురును తీసుకున్నాడు.